ఎందుకు మనం పూర్వం నుంచి వస్తున్న దాన్ని మానేయాలి? మన భాషా స్తోత్రాలు ఎందుకు తక్కువ అనుకోవాలి? ఇందులో ఎంత గొప్ప అర్థం ఉందో చూడండి. సుందరకాండ అంతా ఈ మహానుభావుడు ఒడ్డూరు అచ్యుతరామయ్య గారు సుందరకాండ అంతా ఇందులో పెట్టేశాడు ఆయన. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశాను జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం, హనుమంతుణ్ణి మించినటువంటి బలవంతుడు లేడు. అందుకని అతులిత అంటే సాటి లేని, తుల అంటే త్రాసు కదా, తూయడం, తూచే అవకాశం లేని, అతులిత అంటే సాటి లేని. అతులిత బలధామం, తూచే అవకాశం లేనంత బలం కలిగిన ఆయన సాటి బలవంతుడు మరొకడు లేడు. భీముడు నేను బలవంతుణ్ణి అని గర్విస్తే సొంత తమ్ముడు లాంటి వాడైన భీముడు కూడా గర్వభంగం చేసేసాడు ఆయన. ఆయన నీకంటే గొప్ప బలవంతుడిని, సముద్రం దాటిన వాడిని నేనే గర్వించలేదయ్యా, నేను బలవంతుడనే శ్లోకాలు ఎవరో రాసుకున్నారు కానీ నేను రాయలేదయ్యా, నువ్వు గర్విస్తే అలాగని ఏమనలేదు. పాపం పాండవ వనవాసంలో ఆయన ద్రౌపదీదేవి కోసం సౌగంధికా పుష్పాన్ని తెద్దామని వెడుతుంటే అక్కడ ఓ చోట ఒక ముసలి కోతి రూపంలో ఉండి ఆ తోకని ఇలా పొడుగ్గా పెట్టాడు. ఏదో పెద్ద స్పీడ్ బ్రేకర్లా ఉంది అక్కడ. ఈ భీముడు అక్కడికి వెళ్ళి ఊరికే ఎడంకాలతో తోసేద్దామని చూశాడు. అందుకని తోక దాటకూడదు, కొన్ని నియమాలు మనకు ఉన్నాయి. ముగ్గు వేస్తే దాటకూడదు, గడప దాటాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి, అలాగే తోక దాటకూడదు. అందుకని కోతి తోక దాటకూడదు. అందుకని ఏ జంతువైనా అంతే. ఇంకా పైగా దానికి ఇంకో ప్రమాదం కూడా ఉంది, దానికి తోక దాటుతూ పొరపాటున కాలు తగిలితే అది కరుస్తుంది, పామైనా అంతే, కోతి అయినా అంతే. అందుకని కొన్ని పెట్టారు, దాటకూడదు కదా అని చూస్తే ఏ ముసలై ఈ తా ఈ తోకది అన్నాడు. నేను ముసలే అన్నావు కదయ్యా, నేను ఎక్కడ తీసుకుంటానయ్యా చాపేశాను కానీ నువ్వు తీసే అన్నాడు. ఎడమ కాలు గోరుతో చూశాడు, కాలుతో చూశాడు, వేలుతో చూశాడు, రెండు కాళ్ళు పెట్టాడు, చివరికి రెండు చేతులు పెట్టాడు, ఏమీ పని జరగలేదు. హనుమంతుడు తోక ఎత్త ముసలి కోతి తోక ఎత్తలేడు కానీ పెళ్ళాం కోసం సౌగంధిక పుష్పం తెద్దామని బయలుదేరాడు ఈయన. ఇది ఈయన సంగతి. అందుకని ఆ భీముడు ఆ భీముడు గర్వభంగం చేశాడు ఆయన. అప్పటి కాసేపటికి ఎంత ప్రయత్నించినా అర్థం కాకపోతే భీముడు ఇంకా కనీసం మంచివాడు, మాయలో పడలేదు. మహానుభావ, నువ్వు సామాన్యుడు కాదయ్యా, నాకేదో అనుమానం వస్తుంది, నువ్వు మా అన్నగారు అయి ఉంటావు, నీకు నమస్కారం అన్నాడు. వెంటనే నేను అన్నగారినయ్యా, నువ్వు వాయుపుత్రుడివే, నేను వాయుపుత్రునే, నువ్వు కుంతీదేవికి జన్మించావు, నేను అంజనాదేవికి జన్మించాను, అంతే తేడా అని భీముడికి అప్పుడు గర్వం పోయేలా చేసి, అంతేకాదు రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామంలో నీ తమ్ముడు అర్జునుడి జెండా మీద ఉండి నేను మిమ్మల్ని గెలిపిస్తాను అని వాగ్దానం చేశాడు.
అది దృష్టిలో పెట్టుకుని తిరుపతి వెంకట కవులు జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణియున్ గూర్చి నే దండంబున్ గొలితోలు చందనమునన్ నారి సారించి కో దండంబున్ గొనితోలు చందనమునన్ నారి సారించియున్ అని అర్జునుడు బ్రహ్మాండమైన పరాక్రమం చూపిస్తూ ఉంటే నిన్నెవడు ఆదుకుంటాడయా, ఒక్కడు నొక్కండు నీ వరనాలగింపడు కురుక్ష్మానాథ సంధింపగా అని బ్రహ్మాండమైన పద్యం రాశారు. ఇప్పటికీ తెలుగునాడు జెండాపై కపిరాజు అనగానే ఓ ఉప్పొంగిన ఉత్సాహంతో లేస్తాం మనం మనం కూడా. ఆ జెండా మీద కపిరాజు ఉండడానికి ఈ ఘట్టం కారణం. వాయుదేవుడు ఇద్దరికీ తండ్రి. అంజనాదేవికి వాయుదేవుడు హనుమంతుణ్ణి ప్రసాదించడంలో ఒక ఉద్దేశం ఉంది. ఇక్కడ ఈ ప్రసాదించడం అంటే ఏమిటో ఒక్క మాట చెప్పాలి, లేదా అపార్థం చేసుకుంటారు. కుంతికి కానీ అంజనాదేవితో కానీ వాయుదేవునితో శారీరక సంబంధం ఉండదు, పొరపాటు పడకూడదు. పాండవులు ఐదుగురు కుంతీదేవి దేవతలతో శారీరక సంబంధం పెట్టుకోవడం పెట్టుకోవడం వల్ల పుట్టలేదు, వాళ్ళు వరప్రసాదం వల్ల పుట్టారు. ఇంద్రుని వరం వల్ల అర్జునుడు, ధర్మరా ధర్మనం ధర్ముని వరం వల్ల యమధర్మరాజు, వాయుదేవుని వరప్రసాదం వల్ల భీముడు, అశ్వినీ దేవతల వరప్రసాదం వల్ల నకుల సహదేవులు పుట్టారు. అశ్వినీ దేవతలు దేవతల్లోనే చాలా అందమైన వాళ్ళు. అందుకే పాండవులందరిలో చాలా అందంగా ఉండేవాడు నకుల సహదేవులు. అందులో కూడా నకులుడు చాలా అందంగా ఉంటాడని ద్రౌపదీదేవి చెప్పింది. ఇక మనం చెప్పక్కర్లేదు. భర్త అందం గురించి చెప్పవలసింది భార్య, ఊళ్ళో వాళ్ళు కాదు. ఐదుగురు భర్తల్లో ఎవరు చాలా అందంగా ఉంటారని ఓసారి చమత్కారంగా ఆవిడని ప్రశ్నిస్తే నాకేం పక్షపాతాలు అంటకట్టకు అనవసరంగా, కానీ విషయం అడిగావు సమాచారం కోసం, ఫర్ your kind information అడిగావు కాబట్టి చెబుతున్నా, నకులుణ్ణి మించి ఎవరు అందంగా ఉండరు అన్నారు. నకులుడి గొప్పతనం అది అందం. అంతేకాకుండా ఆయనకు గొప్పతనం ఉంది. వాన పడుతూ ఉంటే చినుక్కి చినుక్కి మధ్యలో స్వారీ చేసేవాడు, గుర్రపు స్వారీ, తడవకుండా ఇంటికి వచ్చేవాడు. ఒకసారి నకులుడితో కాపరం చేసేటువంటి సంవత్సరంలో నకులుడు ఇంటికి వస్తూ ఉంటే వాన వస్తుందని ఇప్పుడు తువ్వాలు పట్టుకుని బయట నిలబడింది. రాగానే తలదుడుచుకుందుకు ఇస్తామని. నకులుడు గుర్రం దిగేసరికి హాయిగా ఉన్నాడు, ఎండలో వచ్చినట్టుగా, ఒక్క చినుకు పడలేదు. ఇదేమిటయ్యా మహానుభావ ఒక్క చినుకు పడలేదంటే, నాకు అబ్బినటువంటి విద్య అది, వరప్రసాదం వల్ల అబ్బిన విద్య. వాన పడుతూ ఉంటే వేగంగా చినుక్కి చినుక్కి మధ్యలో నేను గుర్రపు స్వారీ చేయగలను, నీ తువ్వాళ్ళు నాకేం అవసరం లేదని చెప్పాడు. అంతటి సామర్థ్యం కలిగిన వాడు. అశ్వత్థామతో నకులుడు మహాయుద్ధం చేశాడు. నకులుడు ఏదో మామూలు వాడు అనుకుంటాడు, మహావీరుణ్ణి ఎవరిని ఆయన చంపకపోవచ్చు, కానీ నకులుడు అశ్వత్థామతో కలిసి మహాయుద్ధం చేసి మండలాకారంలో తిరుగుతూ ఉంటే అశ్వత్థామ పారిపోయాడు యుద్ధం చేయలేక.
ఆ వార్త ధృతరాష్ట్రుడు విన్న వెంటనే తదా శ్రౌషం అని ఒక్క మాట మాడాడు. తదా నాశంసి విజయాయ సంజయ అంటాడు. అప్పుడే నాకు విజయం మీద ఆశ పోయిందయ్యా. నకులుడు సౌందర్యానికి తప్పితే పరాక్రమానికి ప్రసిద్ధుడు కాదనుకున్నాం. అటువంటి నకులుడు అశ్వత్థామని పారిపోయేలా చేశాడు అంటే ఇంతకంటే పాండవులు గెలుస్తారని వేరే ఏమన్నా చెప్పడానికి కారణం కావాలా అన్నాడు. అంతటి వాడు నకులుడు. అలా ఎవరి గొప్పతనం వారికి ఉంటుంది. ఈ ప్రసాదం అంజనాదేవికి వాయు ప్రసాదంలో ఒక ఉద్దేశం ఉంది. దానికిను మనకి వైశాఖ మాసంలో హనుమత్ జయంతి రావడానికి సంబంధం ఉంది. మనకి సంప్రదాయం ప్రకారం భాగవతంలో, శ్రీమద్భాగవతంలో చెప్పిన ప్రకారం ప్రతి మాసానికి ఏడుగురు పాలకులు ఉంటారు. ఏడుగురు పాలకులు. ఆ ఏడుగురులో ఒక బ్రహ్మర్షి, ఒక దేవర్షి, ఒక మహారాజు, ఒక రాక్షసుడు, ఒక అప్సరస, ఒక మానవోత్తముడు, ఒక గంధర్వుడు ఉంటారు. ఇలా ఏడుగురు పాలకులు ప్రతి నెలకి ఉంటారు. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అన్నిట్లో కూడా. చైత్రమాసానికి రంభ అనేటువంటి అప్సరసో మరొకరో ఉంటే ఆ పాలకుల్లో వైశాఖ మాసంలో ఉన్న అప్సరస పుంజిక స్థల. పుంజిక స్థల అనే అప్సరస వైశాఖ మాసానికి పాలకురాలు. ఆవిడతో పాటుగా ఒక బ్రహ్మర్షి, ఒక దేవర్షి, ద్వాదశాదిత్యుల్లో ఒకడు, ఒక మహారాజు వీళ్ళు ఉంటారు, వేరే విషయం. ఆ మాసానికి కేటాయించిన పాలకురాలు ఎవరు అంటే పుంజికస్థల. ఈ పుంజికస్థలే తర్వాత జన్మలో అంజనాదేవి. ఆ అంజనాదేవికే హనుమంతుడు జన్మించాడు. అందుకే వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి కింద కీర్తింపబడుతుంది. ఇది భాగవతం చెప్పినటువంటి పురాణ రహస్యం. పుంజికస్థల అంజనాదేవిగా ఎందుకు జన్మించిందో తెలుసా? కక్ష. కక్ష ఎవరి మీద? రావణాసురుడి మీద. పుంజికస్థల అప్సరసగా ఉన్నప్పుడు ఈ సన్నాసి ఆవిడ్ని మానభంగం చేశాడు దేవలోకానికి వెళ్ళి. స్త్రీ అబల కాబట్టి ఏమీ చేయలేక తల ఒగ్గవలసి వచ్చింది. కానీ అప్పుడే మనస్సులో కక్ష పెంచుకుంది, నేను చచ్చైనా సరే మరో జన్మ ఎత్తైనా సరే నేను చంపుతా, లేక నా కొడుకు చేతైనా నేను చంపిస్తా అని. ఆ పుంజికస్థలే ఆ తర్వాత మహాతపస్సు చేసి అంజనాదేవిగా జన్మించింది. కేసరికి భార్య అయింది. కేసరి వీర్యం వల్లనే హనుమంతుడు జన్మించినప్పటికీ వాయుదేవుని ప్రసాదం అందులో ఉంది. ఎందుకంటే ఆవిడ కొడుకు పుట్టాలి అని సంకల్పించుకోగానే మహాబలం ఉన్న కొడుకు పుట్టాలి అని అంది. వెంటనే కేసరి అన్నాడు, మహాబలం అంటే అమరకోశ నిఘంటువు ప్రకారం మహాబల అంటే వాయువు. నిఘంటువు ప్రకారం ప్రాపర్ నౌన్ అంటారే, మహాబల అంటే వాయువు. ఎవరో పెట్టిన పేరు కాదు, సహజమైన పేరు. అందుకని మహాబలం అంటే వాయువు కదా. ఊరికే ఏదో మనం మానవులం, మనం కంటే ఏముంది, అందున వానరులం, ఎవరు పుడతారు మనకి, మామూలు వాళ్ళు పుడతారు. అందుకని అంజనా నీకంత సంకల్పం ఉన్నప్పుడు మహాబలుడైన వాయుదేవుణ్ణి ప్రార్థించమన్నాడు. అందుకని వాయుదేవుణ్ణి ప్రార్థిస్తే ఆ వాయుదేవుని యొక్క బలమంతా ఈయనలో నిక్షిప్తమైంది. అందుకని కవి ఇక్కడ అతులిత బలధామం అంటున్నాడు, స్వర్ణశైలాభదేహం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకుపచ్చ రంగు వేసేసే వాళ్ళందరూ కాస్త దృష్టి పెట్టాలి. ఆంజనేయ స్వామి ఆకుపచ్చగా ఉండడు. అసలు ప్రపంచంలో ఏ మానవుడు ఏ దేవత ఆకుపచ్చగా ఉండడు. ఆకుపచ్చ రంగు ఎవరు మనుషులకు ఉండదు.
ఆంజనేయ స్వామి స్వర్ణశైలాభదేహం, బంగారు కొండలా మేరు పర్వతం రంగులో మెరిసిపోతాడు. అంచేది ఇక్కడ వేసినటువంటి రంగే సరైనటువంటి రంగు. ఆంజనేయ స్వామి అదే రంగులో ఉండాలి. నేను చూసినప్పుడు అనుకున్నా, తెలిసి చేశారో తెలియక చేశారో కానీ గొప్ప పని చేశారు అని. బాగా కరిగిన బంగారం ఏ రంగులో ఉంటుందో లేత ఎరుపు రంగులోకి మారుతుంది. కరిగిన బంగారం పసుపు రంగు కంటే లేత ఎరుపు రంగులోకి మారుతుంది. మెజెంటా, మాంజిష్ఠ వర్ణం అంటారు దాన్ని. మెజెంటా రంగు చీరలంటే ఆడవాళ్ళందరూ చాలా ఇష్టపడతారు. నల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పొట్టుగా ఉన్నా అందరికీ నప్పేటువంటి రంగు ఏదంటే మెజెంటా రంగు, మాంజిష్ఠ వర్ణం అది. అలాంటి మాంజిష్ఠ వర్ణము అంటే ఎరుపు పసుపు కరిగి బంగారు ఎరుపు రంగులోకి మారడం సరిగ్గా. లలితాదేవి ధరించేటువంటి చీర కూడా ఆ మాంజిష్ఠ వర్ణంలోనే ఉంటుంది. అరుణారుణ కౌసుంభ అంటే అర్థం అది. అరుణారుణం అంటే మాంజిష్ఠ వర్ణం, అరుణవర్ణం అంటే ఎరుపు, అరుణారుణం అంటే మాంజిష్ఠ వర్ణం, అంటే పసుపు ఎరుపుగా మారడం అన్నమాట. ఆకుపచ్చ నలుపుగా మారుతుంది, దాన్ని శ్యామల వర్ణం అంటారు. మామూలు నలుపును నీలవర్ణం అంటారు. తేడా తేడా ఉంది, నీలవర్ణం వేరు, శ్యామల వర్ణం వేరు. నీలవర్ణం అంటే సహజమైన నలుపు, శ్యామవర్ణం శ్యామల వర్ణం అంటే ఆకుపచ్చ ముదిరితే నల్లగా మారుతుంది. చిత్రలేఖనం చేసేవారికి బాగా తెలుస్తుంది. వాళ్ళు డార్క్ గ్రీన్ ఉపయోగిస్తే బ్లాక్ అవుతుందంట. అంత బ్లాక్ అవసరం లేదు అన్నప్పుడు డార్క్ గ్రీన్ వాడతారు వాళ్ళు. కాస్త ముదురాకుపచ్చ వేస్తే అది దూరానికి నల్లగా కనపడుతుంది. మీరు ఏదైనా పెద్ద తోట, ఏదైనా ఆకుపచ్చని తోట ఉన్నప్పుడు బాగా దూరం నుంచి దాన్ని చూస్తే నల్లగా కనపడుతుంది అది. అంచేత రంగుల్లో ఉండే ఈ తేడా. స్వర్ణశైలాభదేహం, మేరుపర్వతమంత ఆకారమే కాదు, ఆయన రంగు కూడా ఇక్కడ వేసినటువంటి రంగు పూర్తిగా సరిపోయిన రంగు. స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశాను, రాక్షసుల వనాన్ని కృశానుడు అగ్ని రూపంలో కాల్చి పారేశాడు. అశోకవన దహనం ఎప్పుడు చేశాడండి? మామూలుగా కొంతమంది ఊరికే రామాయణ భారతాలను విమర్శ చేసేవాళ్ళు ఇంకేమీ చెప్పడానికి పాయింట్లు కనపడక పర్యావరణాన్ని నాశనం చేశారంటారు. వీడు కోరుకునే పర్యావరణం ఇదే. ఇక్కడ వీళ్ళ ఫ్యాక్టరీల కోసం, వీళ్ళ బడ్డీ కొట్ల కోసం చెట్లు కొట్టేసినవి ఏం కనపడవు. హనుమంతుడు కాల్చిన అశోకవనం ఒకటే కనపడింది. ఆ కాలం ఏమిటి, ఆ సందర్భం ఏమిటి, ఆయన చేసిన పని ఏమిటి ఏం గమనించరు. ఎప్పుడది అది రాక్షసుల వనం, అక్కడ రాక్షస కృత్యాలే జరిగాయి. ముఖ్యంగా పతివ్రత శిరోమణి అయినటువంటి సీతను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ వనాన్ని తగలబెట్టకపోతే ఏం చేయాలి? పైగా అక్కడ ఎంతో ప్రయత్నం చేసినా లొంగలేదు. సీతాదేవి నుంచి ఆయన వెళ్ళిపోయిన తర్వాత రాక్షసుల కోసం తొడగొట్టి పిలిచాడు, మెడగొట్టి పిలిచాడు, ఎవడికి వచ్చే దమ్ము లేదు. నాలుగు చెట్లు విరిచి బారేస్తే కానీ ఎవడో రాడనుకున్నాడు, విరిచి బారేశాడు. ఆ విరవడం కూడా మామూలుగా విరవలేదుట. కొన్ని వృక్షములు తిరిగి చికిత్సవెప్పుడు, కొన్ని వృక్షములు పెల్లగింపబడలేదు కానీ చికిత్సవెప్పుడు అంటాడు విశ్వనాథ సత్యనారాయణ గారి కల్పవృక్షంలో చెబుతాడు. హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసిన విధానం ఎలా ఉంది అంటే, ఆయన ఏమీ కాల్చలేదుట, పని కట్టుకుని కూలగొట్టలేదుట. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఆ కాండం ఉంటుంది కదా, పట్టుకుని జిగ్ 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 అని అంటాం ఒకసారి. ఆ దెబ్బకి ఏం జరిగిందో తెలియదు.
కొన్ని వృక్షములు పెల్లగించబడలేదు. ఈయన పట్టుకుని జిజి జిజి అనగానే అన్నీ అలాగే ఉన్నాయి, కాండం అలాగే ఉంది, ఈయన చేతులు అలాగే ఉన్నాయి, కింద అలాగే ఉంది, కానీ జీవితంలో మళ్ళీ చిగిరించదన్నాడు. అంటే ఆ కుదుపు కింద వేళ్ళు తెగిపోయాయి. అది ఆయన కుదిపిన కుదుపుకి కింద వేళ్ళు తెగిపోయాయి. కోకట వేళ్లతో పెల్లగించడం అంటే అది. అది విశ్వనాథ సత్యనారాయణ గారు చెబుతూ కొన్ని వృక్షములు పెల్లగించబడలేదు కానీ చికిత్సవెప్పుడు అంటాడు. దానికి ఉదాహరణ కూడా చెబుతాడు. కాలు చేతులు ఆడవు, మృత్యువు రాదు, కానీ చావడు, చావడు, కాళ్ళు చేతులు ఆడవు, మంచంలో ఉన్నాడు, వానికంటే మృతుడు చాలా నయము. నిజంగా ఇలా ఉండేవాడికంటే పోయినవాడే నయం, ఉన్నవాళ్ళకి నయం, వాడికి ఇబ్బంది లేదు. వీడు పోడు, ఉన్నవాళ్ళని చంపుకు తింటున్నాడు, కాళ్ళు చేతులు పనిచేయి, ఈ మంచంలో ఇలా ఎంతకాలం ఉంటాడో తెలియదు అని ఉదాహరణ చెప్పి, ఇలాగే అశోకవనంలో కొన్ని చెట్లు కూడా అంతే, పైకి బాగానే కనిపిస్తున్నాయి కానీ మళ్ళీ చిగురించే అవకాశం లేదు, హనుమంతుడు అలా చేశాడు అన్నాడు. ఆ రకంగా ధనుజవన కృశాను, అశోకవనాన్ని ధ్వంసం చేయవలసి వస్తుంది. ఒక్కోసారి రాక్షసులని సంహారం చెయ్యాలి అంటే, వాళ్ళని యుద్ధానికి పిలిచి సంహరించాలి అంటే ఇటువంటి పని చెయ్యక తప్పదు. పైగా వనం వనం మొత్తాన్ని ఏమి కాల్చేయలేదు ఆయన. నాలుగు చెట్లు నలభై చెట్లు కూల్చగానే వాళ్ళందరూ వచ్చేసారు. ఇవాళ రోడ్డు వెడల్పు చేయడానికి మరోదానికి మరోదానికి కూల్చేటువంటి చెట్ల సంఖ్యతో పోలిస్తే అది చాలా తక్కువ. అందుకని మనం పర్యావరణానికి హాని చేశాడని హనుమంతుడిని అనవలసిన అవసరమే లేదు. ఆ దెబ్బకి అక్షకుమారుడు సహా అందరూ వచ్చారు. ఆ అక్షకుమారుని ఒక్క దెబ్బ కొట్టిన తర్వాతే రావణాసురుడికి ఒక్కసారి ఏదో సినిమా భాషలో చెప్పాలంటే మైండ్ బ్లాక్ అయ్యింది. ఒక్కసారి వాడికి అక్షకుమారుని కొట్టాక మైండ్ బ్లాక్ అయ్యింది. అయ్య బాబోయ్, హనుమంతుడు వచ్చాడు అన్నప్పుడు కూడా ఆయన ఏం పట్టించుకోలే, ఏవో కోతులు వస్తూ ఉంటాయి, వనంలో పళ్ళు ఉన్నాయి కదా వచ్చాయేమో అనుకున్నాడు. ఎవరో సీతాదేవితో మాట్లాడుతుంటే చూసామంటే ఏం మాట్లాడారు అన్నాడు. కిసకిస కిస అన్నాడండి. ఆవిడ కూడా కిసకిస కిస అందన్నాడు. ఇక్కడ అది కూడా మనం గ్రహించాలి. సీతాదేవితో ఈయన ఏ భాషలో మాట్లాడాడు, దీని మీద ఏకంగా పుస్తకాలు వచ్చాయి. పండితుల మధ్యలో చాలా పెద్ద చర్చ ఇది. సీతాదేవికి మిథిలా నగరంలో పుట్టింది. ఆవిడికి మైథిలీ ప్రాకృతం తప్ప మరొక భాష రాదు. ఏ వస్తే సంస్కృతం వస్తుంది. ఈయనేమో తమిళనాడు ప్రాంతంలో పుట్టాడు. కిష్కింధ అంటే అంతే కదా మరి, అది పుట్టాడు. ఈయనకి అప్పటికి తమిళం రామాయణ కాలం హనుమంతుడి కాలం నాటికి ఉందో లేదో మనకు తెలియదు. ఒకవేళ మాట్లాడినా ఆవిడకి అది తెలియదు. ఏం మాట్లాడాడు అంటే దానికి రామాయణమే సమాధానం చెప్పింది. ఎండకు ఎదురుగా నిలిచి చదివాను అతండు ఘనుడు. సూర్యుని దగ్గర తొమ్మిది వ్యాకరణాలు నేర్చుకున్నాడు ఆయన. ఆ తొమ్మిది వ్యాకరణాలు నేర్చుకున్న వాడికి ప్రపంచంలో ఏ భాషలోనైనా మాట్లాడగలిగిన సామర్థ్యం వస్తుంది. వ్యాకరణం తెలిస్తే ఒక భాష కాదు, అన్ని భాషలకి పనిచేస్తుంది అది. ఒక భాష వ్యాకరణాన్ని తెలుగు, ఇంగ్లీషు, సంస్కృతం ఏదైనా పర్వాలా, ఒక భాష వ్యాకరణాన్ని గట్టిగా పట్టుకోగలిగితే ఆ మార్గదర్శనంలో మరో భాషను తేలిగ్గా నేర్చుకోవచ్చు. అందుకే మన పిల్లలకి ముందు తెలుగు భాషని, తెలుగు వ్యాకరణాన్ని బాగా నేర్పితే ఇంగ్లీష్ గ్రామర్ రావడం పెద్ద సమస్య కాదండి, అది వచ్చేస్తుంది తేలిగ్గా.
అదే ప్రయత్నం మనం చేయాలి. తెలుగు వదిలేసి ఇంగ్లీషు కోసం వేలాడడం ఉందే, ఇది తల్లిని కాదని పినతల్లికి సేవలు చేసినట్టే ఉంటుంది. అటు కలిసిరాదు ఇటు కలిసిరాదు ఇక్కడ. అందుకని అసలు భాషను వదిలేసి మనం వేరే భాషలకు చేస్తున్నాం. ఆ మైథిలీ ప్రాకృతం కూడా ఆయన వ్యాకరణం ద్వారా నేర్చుకుని దాని రూట్లు అంటారు. రూట్ మూల భాష తెలిస్తే, మూల ధాతువులు తెలిస్తే భాష తేలిక. తెలుసుకుని ఆవిడతో ఆ భాషలో మాట్లాడాడు. అది కూడా రావణాసురుడికి అంత బాధ కలిగించాల, ఏదో మాట్లాడాడులే అనుకున్నాడు. అక్షకు మామూలు వాళ్ళని పంపిస్తే ఒక ఐదారు వందల మందిని వాళ్ళని చంపేసేసాడు. ఆ పైన అక్షకుమారుణ్ణి పంపిస్తే ఒక్క దెబ్బ పది నిమిషాల్లో లేపేశాడు వాడిని. పైగా మామూలుగా లేపల, వాడు రథంతో ఇలా వచ్చి బాణాలు వేస్తుంటే ఈయన కొంచెం గుండెలకి తెగలే, కొద్దిగా రక్తం కారింది, లేచాడు. ఇక్కడ ఎంత వేస్తావు బాణాలు ఇవి అని చెప్పి ఆ రథాన్ని మొత్తం గుర్రాలతో సహా పైకి లేపేశాడు. ఆయన పద్ధతి అలాగే ఉంటుంది. హనుమంతుడు ఆయుధాలు వాడడు. మీ సమాచారం కోసం చెబుతున్నా, రామాయణ యుద్ధంలో వానరులు ఎవ్వరూ ఆయుధాలు వాడలేదు, గద కానీ మరోటి కానీ వాడలేదు. హనుమంతుడికి గద పెట్టడం ఉందే, మన సరదా కొద్దీ మనం పెట్టేసాం, అంతే తేడా. హనుమంతుడికి గద ఉండదు, భీముడికే గద ఉంటుంది అంతే. ఎక్కడా రామాయణంలో హనుమంతుడు గద పట్టుకున్నట్టుగా లేదు. మనం ఎందుకు పెడతామంటే భీముడికి ఉన్నప్పుడు హనుమంతుడు లేకపోతే ఎలాగా అన్న కదా జ్యేష్ఠ భాగం అని ఇంకొంచెం లావు గద పెడతాం మనం. మన సరదా మంది పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఆ గదకు ఎవరో వెండి తొడుకు కూడా తొడుక్కోవచ్చు, నాకేం అభ్యంతరం. వెండి తొడుగు వాడి ఆయనకు దొడకండి, బంగారపు తొడుగు నాకు దొడకండి, గొడవలేదు. ఎవరో ఎప్పుడో ఏడాది క్రితం ఫోన్ చేసి ఏదో ధర్మ సందేహం అడిగారు, హనుమంతుడికి ఒంటె వాహనంట కదండి, వెండి ఒంటె ఇవ్వాలా బంగారం ఒంటె ఇవ్వాలా అన్నారు. అసలు హనుమంతుడికి వాహనం ఏమిటో నాకు అర్థం కాల. హనుమంతుడే వాహనం. మన సరదా అలా ఉంటుంది. కొత్తగా పార్టీ పెట్టిన వాడికి జెండా, నాయకుడు, ఎన్నికల గుర్తు, పార్టీ కార్యాలయం అన్నీ ఉన్నట్టే దేవుడికి కూడా ఖచ్చితంగా ఓ జెండా ఉండాలి, ఓ వస్త్రం ఉండాలి, ఓ పూజ ఉండాలి, ఓ అభిషేకం ఉండాలి. ఇవన్నీ లేకపోతే దేవుడు కాదు. హనుమంతుడు నేను దేవుణ్ణి కాదు మొర్రో, రాముడికి సేవకుండే అన్నాడు. మనం శక్తి కోసం ఆయనకి గుడి కట్టాం కాబట్టి ఇవన్నీ పెట్టేస్తాం. అందుకని నాకు ఈ ఒంటె వాహనం ఏమిటో అర్థం కాల. అంతటి హనుమంతుడు ఒంటె మీద పెడితే ఎడారిలో ప్రయాణం చేస్తే అరబ్బు షేకులాగా ఎప్పటికెడతాడు, ఎక్కడికెడతాడు, చచ్చి ఊరుకుంటాడు. పెట్టే వాహనం పోనీ ఓ గరుత్మంతున్నో ఓ ఎద్దునో ఏమీ పెట్టలా, ఒంటె ఇంకేం దొరకలా. అందుకని నాకు సరే ఇవన్నీ నచ్చవండి. అడిగిన వాళ్ళకి ఎప్పుడు సమాధానం ఎలా ఉండాలంటే వాళ్ళ దారిలో మనం చెప్పాల్సిందే. తప్పకుండానమ్మా వెండి ఉంటే బంగారం ఉంటే రెండూ చేయించు, వెండి ఉంటే గొళ్ళో ఇచ్చే, బంగారం ఉంటే నాకు ఇచ్చేయని చెప్పాను. నీకు రెండు ఫలితాలు శుభ్రంగా వస్తాయి. మరి ఇంతకంటే ఏం చెబుతాం ఇంకా? అంచేతని ఈ వాహనాలు గదులు ఇవన్నీ మనం పెట్టుకున్నాం. కానీ ఆయన అసలు శక్తిని గ్రహిస్తే ఆ విద్య వేరుగా ఉంటుంది. ఆ అక్షకుమారుణ్ణి మొత్తం లేపేసిన తర్వాత హనుమ నిజంగానే రావణాసురుడికి మైండ్ బ్లాక్ అయిపోయింది, అనుమానం లేదు. అయ్య బాబోయ్, వీడు వచ్చిన వాడు సామాన్యుడు కాదురా అనుకున్నాడు. అలా శత్రువుకి హడలు పుట్టించడం అనే ప్రక్రియ ఉంది. దీన్ని ఆధునిక రాజకీయ భాషలో మైండ్ గేమ్ అంటారు. దీన్ని మైండ్ గేమ్ అంటారు. దీన్ని ముందు ఆ మనస్సును బలహీ బలహీనం చేస్తే సహజంగా బలహీనుడు అయిపోతాడు. ఆ మానసికంగా తట్టుకుంటే బలవంతుడుగా ఉంటాడు. ఆ రకంగా రావణాసురుణ్ణి మానసికంగా బలహీనం చేశాడు. అందుకని ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం. ఇక్కడ ఒక్క మాట తెలుసుకోవాలి, రాక్షసుల అశోకవనాన్ని ధ్వంసం చేసింది ఆయనే.
జ్ఞానుల్లో అగ్రగణ్యుడు కూడా ఆయనే. జ్ఞాని అయిన వాడు ఈ పని చేస్తాడా? జ్ఞానులు యుద్ధాలు చేస్తారా? జ్ఞానులు సముద్రాలు దాటుతారా? జ్ఞానులు రాక్షసులను చంపి పనిగట్టుకుని చేయాలా? రమణ మహర్షి గొప్ప జ్ఞాని కదా, ఆయన చేశాడా? రామకృష్ణ పరమహంస గొప్ప జ్ఞాని కదా, ఆయన చేశాడా? శంకరాచార్య స్వామి గొప్ప జ్ఞాని కదా, ఆయన చేశాడా? వాళ్ళెవరూ చేయింది జ్ఞాని అయిన హనుమంతుడు ఎందుకు చేశాడు? హనుమంతుడు వనాన్ని ధ్వంసం చేశాడు అంటే, లేదు యుద్ధం చేశాడు అంటే జ్ఞాని అయ్యే అవకాశం ఉందా? దీనికి భగవద్గీతలో సమాధానం ఉంటుంది. జ్ఞాని అంటే చేతకాని వాళ్ళలాగా చేతులు ముడుచుకుని కూర్చోవడం కాదు. ఇంత జ్ఞానం ఉన్నది దేశం కోసం పోరాడడానికి, పోరాడమని చెప్పడానికే తప్ప నోరు మూసుకుని కూర్చోవడానికి కాదు. ఇక్కడ ఎంత జ్ఞాని అయినా ఎంత విరక్తి ఉన్నా దేశానికి ఆపద కలిగినప్పుడు, ధర్మానికి ఆపద కలిగినప్పుడు అవసరమైతే పట్టగలిగితే ఆయుధం పట్టాలి, లేదు పట్టేవాడిని ప్రోత్సహించి పట్టించాలి. ఒక శివాజీ సమర్థ రామదాసు యొక్క ఉపదేశం ప్రకారం మొత్తం ఔరంగజేబు ఆక్రమించుకున్న హిందూ సామ్రాజ్యాలన్నీ కలిపి ఆక్ర తిరిగి ఆక్రమించుకుని హిందూ పద పాదుషాహి అని హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి ఉండకపోతే ఈవేళ మన దేశం ఎలా ఉండేది కాదమ్మా, మన దేశం ఎలా ఉండేది కాదు. ఆ శివాజీకి చిన్నప్పటి నుంచి వైరాగ్యం, ఆయన చరిత్ర చదవండి మీకు తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి వైరాగ్యం, అదో పూర్వజన్మ సుకృతం. అది వైరాగ్యం గొప్ప లక్షణమే. నాకొద్దు నాకొద్దు, నేను తపస్సుకి వెళ్ళిపోతా, నేను సన్యాసం పుచ్చుకుంటా. ఆయన సన్యాస మార్గం నుంచి మరలించిన వారు ఇద్దరు. ఒకరు తల్లి జిజియాబాయి. ఆవిడ మాతృప్రేమ ఒకటి, దేశాన్ని కూడా చూస్తుంది ఆవిడ. మనకి మళ్ళీ మా పిల్లాడు ర్యాంక్ రావాలి, అమెరికాలో డాక్టర్ అవ్వాలని యథవస్వార్థానికి లోనవ్వలేదు ఆవిడ. నా పిల్లాడు దేశానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడినప్పుడు వాడు ఏమైతే నాకే అని జిజియాబాయి వీరగాథలన్నీ నూరు పోసింది. దాంతో కొంత ఈయనకి వైరాగ్యం తగ్గి, వైరాగ్యం తర్వాత చూద్దాం, ముందు దేశం ఆపదలో ఉందనే విషయం అర్థమైంది. దానికి తోడు సమర్థ రామదాసు గొప్ప అద్వైత జ్ఞానాన్ని బోధిస్తూ కూడా ఎంత జ్ఞానం ఉన్నా అబ్బాయి చేయవలసిన కర్తవ్యం చెయ్యాలయ్యా, భగవద్గీత అంటే ఏమిటి అని భగవద్గీతకి సమర్థ రామదాసు సరైన వ్యాఖ్యానం చేసి శివాజీకి చెప్పాడు. అంతే, ఎంత జ్ఞాని అయినా చేతులు ముడుచుకొని కూర్చోకూడదు. తాను స్వయంగా యుద్ధంలో పాల్గొనకపోయినా పాల్గొనేవాడిని ప్రోత్సహించాలి, వాడిని వెనక్కి లాక్కూడదు. అప్పుడు దేశాన్ని దేశంలో ధర్మం నిలబడుతుంది. లేకపోతే భారత భారత యుద్ధానికి పరమాత్మ ఎందుకు సారథ్యం వహించాడు? బలరాముడిలాగా తీర్థయాత్రలకు వెళ్ళిపోవచ్చు కదా. ఖచ్చితంగా ధర్మాధర్మాల మధ్య ఘర్షణ వచ్చినప్పుడు ఎంత జ్ఞాని అయినా ఎంత భక్తి జ్ఞాన వైరాగ్యాలున్నా ధర్మపక్షం వహించాలి. ఉన్నంతలో ధర్మం. ఇవాళ ధర్మం ఎక్కడుంది అనకండి, ఉన్నంతలో ధర్మం. ఉన్నంతలో ఎవరు మంచివాళ్ళు? వంద కోట్లు మింగేసిన వాడికంటే పది కోట్లు మింగిన వాడు మంచివాడు. ఏమీ మింగకుండా కానీ మింగే ఉద్దేశం ఉన్నవాడు కొంచెం వీళ్ళందరికంటే మంచివాడు. ఇంకా మింగలేదు, తర్వాత మింగుతాడు. ఇదే పెద్ద కర్ర చిన్న కర్ర, పెద్ద పాము చిన్న పాము, తేడాలు ఉంటాయి. మనం ఇవాళ రాజకీయాలు సహా అన్నింటిలోనూ దురదృష్టవశాత్తు ఎలా ఆలోచిస్తున్నాం, ఎవరు మింగలేదు ఎవరు మింగ, చాలా తేడా ఉందమ్మా ఈ మింగడానికి.
ఓ చిన్న మిఠాయి ఉండ మింగడం వేరు, గుళ్ళో లింగాన్ని గుండి మింగేయడం వేరు, తేడా లేదా? ఆలోచన చేయాలి కనీసం, అంతేకాని పూర్తిగా ధర్మాత్ముడు ఎవడు దొరకడండి ఇక్కడ. అంచేత పాండవులది న్యాయమా కౌరవులది న్యాయమా అంటే తేడాపాడాలు ఉండొచ్చమ్మా, కానీ కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? పాండవుల పక్షం వహించాడు ఖచ్చితంగా. చంపే విధానాల్లో అన్ని వ్యూహాలు రచించాడు. అందుకని ఎంత జ్ఞానుల్లో అగ్రగణ్యుడైనా హనుమంతుడు తనకి సంబంధం లేకపోయినా, రాముడు తన మేనత్త కొడుకు కాకపోయినా, సీతాదేవి తన మేనమావ కూతురు కాకపోయినా, అసలు మానవ జాతితో వానర జాతికి ఏ సంబంధాలు లేకపోయినా, అంతవరకు రాముడెవరో ఆయనకి తెలియకపోయినా, కేవలం సుగ్రీవుడికి మంత్రిగా అక్కడికి వెళ్ళి ఆయన కర్తవ్యం ఆయన చేశాడు. తర్వాత కూడా ఎంత యుద్ధం చేయాలో అంత యుద్ధం చేశాడు. ఇది జ్ఞాని అయిన వాడి పని. అందుకని ధనుజవన కృశాను జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం. సకల గుణ నిధానం. హనుమంతుని తల్లి అంజనాదేవి, తండ్రి కేసరి. ఆయనకి చిన్నప్పటి నుంచి మంచి గుణాలన్నీ నేర్పారు. అనడానికి ఏమిటో ఉదాహరణ, హనుమంతుడి గురించి ఒక మాట ఉంది లోకంలో. హనుమంతుడికి తాను తన తన గొప్ప తాను తెలియదుట, ఎవరో పొగిడితే తప్ప తాను ఎంతవాడో తెలియదుట. అలా ఓ చోట కూర్చుంటాడు. వీరవ ఆనరలోకస్య సర్వశాస్త్ర విశారద తూష్ణీమాసీత్ కిం అంటారు జాంబవంతుడు వెళ్ళి. హనుమంతుడు సర్వ అందులో సముద్రం తోట దాకుదామని తోట సముద్రాన్ని దూకుదామని దాటదామని ఆలోచన చేస్తుంటే ఏవో ఒకడు వంద మైళ్ళు దూకుతా, ఒకడేదో యాభై మైళ్ళు దూకుతా, ఒకడు నేను మధ్యలో దూకి పడిపోతా అనేదో మొదలెట్టాడు. ఇక్కడ ఇవన్నీ అంటుంటే జాంబవంతుడు మీరు ఎవరు చేయలేరు, అసలు వాడు అక్కడ కూర్చున్నాడు. ఆయన మూల కడితే ఆయన బండ మీద కూర్చుని రామ్ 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 అంటున్నాడు ఆయన. ఇంత చేసి సీతాదేవిని చూసి రాముడికి చెప్పినవాడు. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి జాంబవంతుడు ఏమన్నా అంటే, తూష్ణీం ఆసీత్, ఎందుకయ్యా మౌనంగా ఉన్నావు? వీరవా సర్వశాస్త్ర విశారద, శాస్త్రాలన్నీ నీకు తెలుసు, వానరుల్లో నిన్ను మించిన వాడు లేడు అంటే, తాత నేను అంత గొప్పవాణ్ణా అన్నాడు పాపం అమాయకంగా. అబ్బబ్బే అబ్బాయి చదివేడు దండకం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి అయ్యో ఇలా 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 అయిపోయాడు. ఈ స్థితి ఎందుకుందో తెలుసా? అది సకల గుణ నిధానానికి వ్యాఖ్యానం. మామూలు తలనొప్పి పడలేదు ఆ అంజనాదేవి ఈయనతోటి. మన పిల్లలు ఎవరో కాదు, మనం ఎవరో కాదు, ప్రపంచంలో ఎవరో అంత అల్లరి చేయడు. అంత అల్లరి చేశాడు ఈ పెద్ద మనిషి చిన్నతనంలో. మామూలు అల్లరి కాదు అది. ఎవరింటోకైనా పెడితే ఈయన బయటకు వచ్చేసరికి ఆ ఇల్లు మటాష్, ఇల్లు పీకి పందిరి వేయడమే అంతే. శ్రీకృష్ణుడు బాల్యంలో చేసిన అల్లరి ఎందుకు సరిపోదు అసలు, పగలగొట్టేయడమే మొత్తం, అదో బుద్ధి అంతే. అంజనాదేవి చాలాసార్లు చెప్పు చూసింది, నేను వినలేదు. చివరికి అక్కడ మతంగ మహర్షి ఆశ్రమ ప్రాంతంలో పెరిగాడు. ఆయన చూశాడు, ఋషుల ఆశ్రమాల్లోకి వెళ్దాం, పీకి పందిరేసాడు.
ఏమన్నా అంటే చిన్నపిల్లల బొంగమూతి పెట్టు కూర్చోండి. వాళ్ళు పాపం అంజనాదేవి మీద ఉండే అభిమానం వల్ల, కేసరి మీద ఉండే గౌరవం వల్ల వారు శాపం ఇవ్వలేదు, కానీ లేకపోతే శాపం వచ్చేది. అప్పటికే తట్టుకోలేక ఆ మతంగ మహర్షి ఇతనికి బలం ఎక్కువగా ఉందని భావించడం వల్ల ఈ పని చేస్తున్నాడు బలోన్మత్తుడై. అంచేత ఎప్పుడూ జీవితం మొత్తం మీద ఎవరో ఒకరు గుర్తు చేస్తే తప్ప ఈయనకి బలము గుర్తుండకుండునుగాక అని అని శాపం ఇచ్చాడు. అది శాపము వరం ఏదైనా సరే. అందుకే హనుమంతుడికి ఎప్పుడు తన బలం తాను గుర్తున్నది. ఇక్కడే మనకు ఒక విచిత్రమైన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. వాలిని చంపడానికి రాముడు కావాలా, హనుమంతుడు చేయకూడదా సుగ్రీవుడి దగ్గర? కుంభకర్ణాది రాక్షసులతో యుద్ధం చేసిన వాడు, ఆ భయంకరమైన రాక్షసులను చంపినవాడు వాలిని చంపలేడా? వాలము వాలి, వాలము కలిగిన వాడు వాలి. ఈయనకున్నంత వాలం ఇంకెవరికీ లేదు కదా, వేసి పారేయచ్చు కదా. కానీ ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే సుగ్రీవుడే తెచ్చుకున్నాడు. కొంతమంది అధికారాహంకారం వల్ల తెచ్చుకుంటారు ఈ పరిస్థితి. తమ దగ్గర మంత్రుల్లోనూ నాయకుల్లోనూ కింద వాళ్ళలోనూ గొప్పవాళ్ళు ఉన్నా సరే ఈ పై నాయకుడు వాళ్ళని ఎప్పుడూ కీర్తించడు, పొరపాటును కూడా. దురహంకారం కారణం. అలా కీర్తిస్తే వీడు పెద్దవాడైపోతాడేమో అని వాడికి బెంగ. దానివల్ల పెద్దవాడి దగ్గర పనిచేసి ఈ చిన్నవాడు ఎంత పెద్దవాడైనా ఎప్పటికీ ఏమీ చేతకాని వాళ్ళలాగే ఉంటాడు. మన దగ్గర పనిచేస్తున్నా సరే వాడి సామర్థ్యాన్ని మనం వినియోగించుకోవాలి. అవుతే అవని మనతో పాటు వాడు పెద్దవాడు అవుతాడు, నష్టమేముందండి దురహంకారం దేనికి? అలాగ సుగ్రీవుడు దురహంకారం కారణంగా ఎప్పుడూ హనుమంతుణ్ణి కీర్తించలేదు. అంటే కనీసం నువ్వింత గొప్పవాడవని కూడా చెప్పలేదు. చెబితే కానీ తెలియదుగా మరి మతంగ మహర్షి శాపం ప్రకారం. అందుకని సుగ్రీవుడు అలాగా వాలి తంతూ ఉంటే బాధపడుతూ ఉంటే పాపం పాపం, అందుకే కుజుడు ఆరులో ఉన్నాడు, శుక్రుడు మూడులో ఉన్నాడు, శనీశ్వరుడికి అభిషేకం చేసేయడానికి మా అంతపల్లి వెళ్ళినా బాగుండేది ఏమిటో సుగ్రీవుడు ఎలా ఉన్నాడు అనుకున్నాడు తప్పితే ఊరుకోలేదు, ఏం చేయలేదు. సుగ్రీవుడే కనుక హనుమాన్ నువ్వు ఇంతటి వాడివయ్యా, చిన్నప్పుడే ఎగిరి సూర్యబింబాన్ని ముట్టుకున్నావు కదా, నన్ను వాలి తంతు ఉంటే నువ్వేం చేస్తున్నావయ్యా అంటే వాడెవడో లేవడైనా ఆ మాట ఎప్పుడు అనలా. మరి చిన్నప్పుడే మహామహిమలన్నీ ప్రదర్శించాడు కదా. అటువంటి మంత్రి తన దగ్గర ఉన్నప్పుడు వాడి గురించి రెండు మాటలు చెప్పొద్దా, నువ్వు ఇలా ఎందుకు ఊరుకున్నావని అడగద్దా అనలా. అంటే ఏమిటి ఈయనకి బెంగ, తన తర్వాత కానీ తనను తోసేసి కానీ హనుమంతుడు రాజు అయిపోతాడేమో, ఈ కోతుల సామ్రాజ్యంలో పట్టాభిషేకం పోటీ ఓటీ కర్మ. అసలే అది కోతుల సామ్రాజ్యం, అందులో మళ్ళీ పట్టాభిషేకం. ఇగో ఈ గొడవల కారణంగానే హనుమంతుడికి తన బలం తనకు ఎప్పుడు గుర్తు రాలేదు. రాముడు వచ్చే వరకు, వాలిని చంపే వరకు ఈ పాటి పని నేను చేయలేకపోయేవాడినా అనుకున్నాడు, మాట్లాడు కోరుకున్నాడు ఆయన. మనకెందుకు వచ్చింది, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. ఇదే నిమిత్త మాత్రంగా ఉండవు. అందుకని సకల గుణ నిధానం చిన్నప్పుడు బాగా అల్లరి చేస్తూ ఉండడం వల్ల ఋషుల క్రమశిక్షణలో పెట్టి అంజనాదేవి ఆ సద్గుణాలు అలవడేలా చేసింది. అంచేది ఒక్కోసారి పెద్దవాళ్ళు తిట్టిన తిట్టు కూడా మనం బాగుపడ్డానికి పనిచేస్తుంది. అందుకే తెలుగులో అంటారు, పెద్దవాళ్ళు తిట్టినా సరే దీవెనతో సమానం అంటారు. అది ఆలోచన, దాని వెనకాలది. పెద్దవాళ్ళు తిట్టారు అంటే అది దీవెన, ఎందుకంటే మనకి అది ఉపయోగిస్తుంది, మన క్షేమం కోరే తిడతారు వాళ్ళు.
వానరాణామధీశం, నిజానికి వానరులకు అధీశులు బతికి ఉండగా వాలి, ఆయన పోయిన తర్వాత సుగ్రీవుడు, అయినా హనుమంతుడే అధీశుడు. ఎందుకంటే మన లెక్కల్లో వానర వానరేశ్వరుడు అంటే కపీశ్వరుడు అంటే హనుమంతుడే. సుగ్రీవుడు అందులో నెంబర్ టూ నెంబర్ త్రీ కింద వస్తారు, కానీ మిగిలిన వాళ్ళు ఇందులోకి రారు. సామర్థ్యం విషయంలో చూస్తే హనుమంతుడే లెక్క. వానరాణామధీశం, ఇంత ఉండి కూడా రఘుపతి ప్రియభక్తం రామ అనే శబ్దం వినపడితే చాలు పొంగిపోతాడు. ఏమీ లేదు, యుద్ధం కూడా సగంలో మానేసి వచ్చి జపం చేస్తూ కూర్చుంటాడు. రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. వాతము అంటే వాయువు, వాయువుకి జన్మించిన మహాబలుడైన హనుమంతుడికి నమస్కారం అన్నారు.